భక్తుల విశ్వాసాలు మనోభావాలకు అనుగుణంగా రాజన్న ఆలయ అభివృద్ధి విస్తరణ పనులు చేపడతామని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ స్పష్టం చేశారు వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ విస్తరణ అభివృద్ధిపై ఆలయ ఆవరణలో చైర్మన్ గెస్ట్ హౌస్ లో ప్రభుత్వ విప్ ఆదివారం మాట్లాడారు శృంగేరి పీఠాధిపతి విధిశేఖర భారతి వాస్తు పండితులు అర్చకులు పట్టణ ప్రముఖుల సలహాలు సూచనల మేరకు ప్రజాప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి రాజన్న ఆలయ అభివృద్ధికి శ్రీకారం చుట్టారని తెలిపారు నూట యాభై కోట్లతో ఆలయ విస్తరణ అభివృద్ధి పనులు మొదలయ్యాయని వివరించారు నలభై ఏడు కోట్లతో ప్రధాన రహదారి విస్తరణ పనులు ఇటీవల ప్రారంభించామని వివరించారు రాజన్న భక్తులకు సులభంగా వేగంగా దర్శనం వసతి కల్పించాలనే ఉద్దేశంతో ఆలయ అభివృద్ధి విస్తరణ నేపథ్యంలో భీమేశ్వరాలయంలో మొక్కులు ఇతర పూజలు చెల్లించేందుకు మూడు కోట్ల నలభై లక్షలతో ఏర్పాట్లు చేశామని తెలిపారు శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి నిత్యం ఉదయం నుంచి రాత్రి వరకు యధిగా అన్ని పూజలు అభిషేకాలు కొనసాగుతాయని స్పష్టం చేశారు రాజన్న ఆలయంలో భారీ యంత్రాలతో పనులు జరిగే క్రమంలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా భక్తుల భద్రత కల్పించాలనే ఉద్దేశంతో ప్రత్యామ్మయంగా భీమేశ్వర ఆలయంలో దర్శనాలు ఏర్పాటు చేశామని తెలిపారు రాజన్న ఆలయ అభివృద్ధి విస్తరణ అనేది భక్తుల ఎజెండా అని పేర్కొన్నారు భక్తుల కోసం ఎవరు ఎలాంటి సూచనలు చేసినా తప్పకుండా గౌరవిస్తామని స్పష్టం చేశారు అందరి సలహాలు సూచనల మేరకు పనులు చేపడుతున్నామని తెలిపారు భక్తుల సౌకర్యార్థం చేస్తున్న పనులను ప్రతి ఒక్కరు సహకరించాలని విజ్ఞప్తి చేశారు సమావేశంలో వేములవాడ ఏఎస్పీ శేషాధ్రిని రెడ్డి ఆలయ పాల్గొన్నారు వేములవాడ రాజన్న ఆలయం నిర్మాణమైనటువంటి సందర్భంలో నిర్మాణమైనటువంటి భీమేశ్వర ఆలయంలో వచ్చేటువంటి భక్తులకు అర్జిత సేవలకు సకల సౌకర్యాలు ఏర్పాటు చేయాలని చెప్పి మూడు కోట్ల నలభై లక్షల కూడా ఏర్పాటు చేయడం జరిగింది నిన్నటి రోజు పదకొండవ తేదీన అక్కడ వచ్చే భక్తులు కూడా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగిందని సందర్భంగా చెబుతూ భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి మిత్రులతో పాటు కేంద్ర మంత్రివర్యులు పెద్దలు సంజయ్ గారు ఇచ్చినటువంటి సూచనలు సలహాలు కూడా మేము తీసుకొని ముందుకు పోయే క్రమంలో వేములవాడ పరిరక్షణ సమితికి సంబంధించినటువంటి పెద్దలతో ఆలోచితులకు అనుగుణంగా పట్టణ ప్రజలు రాజేంద్ర భక్తులు ఇచ్చిన సూచనలు సలహాలు తీసుకొని మేము ఎవరు చెప్పినా భక్తుల విశ్వాసాన్ని కొనసాగించే విధంగా వారి ఆలోచనకు అనుగుణంగా మేము మా విధానాలను మలుచుకుంటూ ముందుకు పోతున్నటువంటిది ఇప్పటికే అనేక సందర్భాలు చూడడం జరిగింది రాజన్న ఆలయ అభివృద్ధి జరిగేటువంటి క్రమంలో రాజన్న ఆలయం మూసివేత ఉండదు రాజన్న ఆలయం బంధు ఉండదని ఇప్పటికే అనేక మార్లు పలుమార్లు చెప్పినటువంటి సందర్భాన్ని మరోసారి గుర్తు చేస్తూ రాజన్న ఆలయంలో యధావిధిగా సుప్రభాత వేల నుండి రాత్రి వరకు కూడా ప్రతి పూజా కార్యక్రమాన్ని బ్రాహ్మణోత్తముల చేత వేద పండితుల చేత లోక కళ్యాణ కొరకు జరిగేటువంటి కార్యక్రమాలు జరుగుతుంటాయి ఇదే సమయంలో నేను భక్తులకు మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నా ఇదే సమయంలో రాజన్న ఆలయంలో సుమారు అరవై నాలుగు డెబ్బై కొత్తగా పిల్లలు వేసి అన్విటి మండపాలు నిర్మాణం చేయదలుచుకున్నాము ఈ విస్తీర్ణలో భాగంగా ఆ అరవై నాలుగు నుంచి డెబ్బై పిల్లర్లు నిర్మాణం చేసే క్రమంలో నూట ఇరవై పైల్స్ దవ్వాల్సినటువంటి అవసరం వస్తున్నది ఆ పైల్స్ పెద్ద పెద్ద మిషన్ ద్వారా అండర్ గ్రౌండ్లో ఎక్కడికి గట్టి దరి వస్తుందో గ్రామాలంటూ గట్టి దరి వచ్చేంత వరకు కూడా ఫౌండేషన్ వెళ్ళాలి కాబట్టి మిషన్ ద్వారా పంపించి నూట ఇరవై ను మిషన్ ద్వారా దవ్వి ఆ గట్టి దరి దొరికేంత వరకు వెళ్ళి అక్కడి నుంచి కాంక్రీట్ ద్వారా భూభాగానికి వచ్చి ఆ పైన అరవై నాలుగు పిల్లర్లు నుంచి డెబ్బై పిల్లర్లు నిర్మాణం చేసి వాటిపైన ఈ మండపానికి సంబంధించి లాబ్ వేయాల్సిన అవసరం ఉంది ఈ సమయంలో వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చూడాలనే ఆలోచనతో భక్తుల సేఫ్టీని కూడా దృష్టిలో పెట్టుకొని వచ్చిన భక్తులకు ప్రాచీన కాలం నాటి భీమిశ్రాలయంలో కూడా అన్ని దర్శనాలు కల్పించాలని చెప్పి ప్రభుత్వం ముందస్తుగా ఒక ఆలోచన చేసుకొని శ్రీ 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 విధుశేఖర్ భారతి శృంగేరి పీఠం వారి గారి అనుమతులతోటి ఇంచుమించి నాలుగు సార్లు వెళ్ళి వారి అనుమతితో ఈ విధంగా ముందుకు పోవడం జరిగింది ఒకరిద్దరు బాలాలయం నిర్మించుకుంటే బాగుండు కదా అనేటువంటి ఆలోచన చెప్పిన క్రమంలో ఈ అంశం కూడా ఇంతకు ముందే వేములో పరిరక్షణ సమితికి సంబంధించిన వారితో చర్చ జరిగింది శృంగేరి పీఠంలో చర్చ జరిగింది బ్రాహ్మణోత్తముల మధ్య కూడా చర్చ జరిగింది ప్రాచీన కాలం నాటి భీమేశ్వరాలు ఉంది కాబట్టి ఇక్కడ బాలాలయం నిర్మణం చేసుకోవాల్సిన అవసరం లేదు తృతయుగం నాటి నుండి రాజన్నాలయం ఉంది ఉంది తృతయుగం నాటి నుండి కూడా భీమేశ్వర ఆలయం ఉంది ఇక్కడ ఆనాడు శ్రీ శ్రీరామచంద్రుడు సీతారామ సేన సమేత ఇక్కడ దర్శనం చరిత్రలో ఉంది భీమేశ్వరాలయంలో కూడా సీతారామ సేన చరిత్ర ఉంది ద్వాపర యుగంలో పంచ పాండవులు వచ్చి రాజ దర్శనం చేసుకున్నట్టు ఉంది భీమేశ్వరాలయంలో భీముడే అక్కడ నెలకొల్పినటువంటి చరిత్రలో ఉన్నది అంటే ప్రాచీన కాలం నాటి భీమేశ్వరాలయంలో కూడా ఇబ్బంది తలెత్తి శృంగేరి పీఠం వారు ఇచ్చినటువంటి ఆదేశాలు సూచనలతో వచ్చేటువంటి భక్తులకు ఇబ్బంది తలెత్తకుండా భక్తుల సేఫ్టీ దృష్టిలో పెట్టుకొని అంతరాలయంలో పనులు జరుగుతున్నప్పుడు మాత్రమే ఇబ్బంది తలెత్తకుండా ఉండడం కోసం ప్రత్యామ్నాయ ఏర్పాటు చేసినాం అనేటువంటి మాటని ఇప్పటికే అనేక సార్లు అనేక మార్లు భక్తుల విశ్వాసానికి అనుకూలంగా పోతున్నామని చెప్పని అంశాన్ని ఇప్పటికే అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది ఈ రోజు కూడా నేను బండి సంజయ్ గారు కూడా వ్యక్తిగతంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తా వారు కూడా భక్తుల మనోబావాలకు అనుగుణంగా పనిచేసే ఆలోచన వారు మేము కూడా అదేవిధంగా భక్తుల మనోబాల్ ఆలోచనకు అనుగుణంగా పనిచేసే వాళ్ళం తప్పనిసరిగా రాజన్న ఆలయాన్ని అందరి ఆలోచనకు అనుగుణంగానే మేము ముందుకు తీసుకొని పోతాం ఇది ఒక ఒక్కటి ఎజెండా కాదు ఇది భక్తుల ఎజెండాగా మేము ముందుకు పోతున్నాం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ప్రారంభం చేసిన చెప్పింది మరో వందేళ్ల నాటి వచ్చేటువంటి భక్తులకు మెరుగైన రీతిలో సేవలు అందించాలని చెప్పని ఈ ఆలయాన్ని విస్తరించి చేసే క్రమంలో నూట యాభై కోట్లు వెచ్చించుకోవడం జరిగింది రాబో రోజులు కూడా మరిన్ని నిధులు వెచ్చించుకొని అభివృద్ధి పద్ధతిలో తీసుకొని పోతామని సందర్భంగా చెప్తూ ఈరోజు ఎవరైతే కొంతమంది భక్తుల పక్షాన ఏవైతే కొన్ని ప్రశ్నలను లేదా కొన్ని కొన్ని అనుమానాలను లేదు భక్తుల విశ్వాసానికి అనుగుణంగా ఈ విధంగా పోవాలని చెప్పిన ఒక రిప్రజెంటేషన్ కూడా మా యువకుడికి ఇచ్చినప్పుడు దాన్ని కూడా తప్పసరిగా మేము తీసుకొని అందులో సాధ్య సాధ్యాలపైన తప్పసరిగా చర్చ జరుపుతాం భక్తుల మనోభావాలకు అనుగుణంగా వారు చెప్పినటువంటి ఆలోచనలు కూడా పోవడానికి మాకు ఎలాంటి బేజ్జాలు లేవని చెప్తున్నాం మీ లక్ష్యం మా లక్ష్యం అందరి లక్ష్యం రాజన్న భక్తుల లక్ష్యం ఒకటే కావాలి రాజన్న ఆలయ అభివృద్ధి విస్తరణ అందులో మీ అందరి సహకారం కావాలని ఇవ్వాలని సందర్భంగా నేను కోరుతూ మీ ఆలోచనకు అనుగుణంగా ముందుకు పోయే ప్రయత్నం చేస్తామని చెప్పండి ఇల్లు నిర్మాణం చేసుకున్నప్పుడు ఇంట్లో ఉండలేని పరిస్థితుల్లో బయటకు వెళ్ళి ఇల్లు ఎలా విధంగా నిర్మాణ చేసుకుంటామో ఆ సమయంలో భక్తులకు సహకరించవలసింది మేము కోరుతా ఉన్నాం ఆ సమయంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండాలని ఈరోజు భీమశ్రావణులు చేశాం కాబట్టి ఈ అంశం కూడా పంతొమ్మిది ఇరవై తేదీన శృంగేరి శ్రీ శ్రీ విద్యశేఖర భారతి గారు రాబోతున్నారు వారి దగ్గర కూడా ఈ అంశాన్ని చర్చించి ఆ లోపల ఇప్పుడు అన్ని చుట్టుపక్కల మీరు చూస్తున్నారు పాత పురాతనకు సంబంధించినటువంటి ప్రాచీన కాలం నాటి నిర్మాణాలు ఏ విధంగా చేయాలని చెప్పినటువంటి నమూనాను కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా భేమో ఇచ్చిన సందర్భంలో కూడా వారి వారి అనుమానాలను నివృత్తి చేసి వాటిని కూడా కొన్ని సాధ్య సాధ్యాలపై చర్చించి కొన్నింటినీ కూడా మేము అంటే మీరు చూస్తారు భవిష్యత్తులో కూడా ఇంకేమేమి చేయాలని వాటిని కూడా చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాం రోడ్డు విడబ్ సంబంధించి కూడా కార్యక్రమం మొదలుగా పోతుంది రాజ ఆలయ అభివృద్ధి కూడా మరి ప్రారంభమయ్యే దశలో భక్తులందరికీ సహకరించవలసిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండడానికి భీమేశ్వర ఆలయంలో ఆల్రెడీ దర్శనాల కోసం ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది ఇక్కడ పనులు జరుగుతున్నంత సేపు సహకరించవలసిందిగా నేను భక్త జనాభాకి అన్ని రాజకీయ పార్టీ నాయకులకు పరిరక్షణ కమిటీ సభ్యులకు అందరికీ పేరు పేరున నేను విజ్ఞప్తి చేస్తున్నా ఈ క్రమంలో కూడా మీరు చెప్పిన సూచనలు సలహాలు ఏవి భక్తులకు అనుకూలంగా ఉన్నా విశ్వాసం కలుగున్నా వాటిని మేము పాజిటివ్గా తీసుకొని వాటిని కూడా అమలు చేయడానికి ఎప్పటికప్పుడు సిద్ధంగా ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను